పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డీఎస్సీ అభ్యర్థులకు న్యాయం చేయాలని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డీఎస్సీ మిగిలిన అభ్యర్థుల ఆంధ్రప్రదేశ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు mangalagiri ప్రెస్ క్లబ్ ఐబీఎన్ భవన్లో అసోసియేషన్ సభ్యులు జగ్గయ్య, సుహాసిని మాట్లాడారు.
గత ప్రభుత్వము nineteen ninety eight D S C qualified అభ్యర్థులకు ఉద్యోగాలు ఇస్తాము అనేసి నాలుగు వేల డెబ్బై పోస్టులు ఇచ్చి మిగిలిన వాళ్ళని రోడ్ల మీద పడేసింది. అయితే ఈ మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వం చుట్టూ తిరిగారు, గత ప్రభుత్వం చుట్టూ, కానీ ప్రతిఫలం ఏమీ లభించలేదు. అయితే టీడీపీ ప్రభుత్వం లోకేష్ గారు యువగళంలో మాకు మాట ఇచ్చారు, మిగిలిపోయిన అభ్యర్థులందరికీ మేము తప్పకుండా ఉద్యోగాలు ఇస్తాము అనేసి. మరి యువగళంలో లోకేష్ గారు మాకు నా మాట ఇచ్చిన కారణంగా మేము రెగ్యులర్గా పార్టీ ఆఫీస్ చుట్టూ మరి మినిస్టర్స్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. ఏ ఒక్కరు కూడా మా బాధ అర్థం చేసుకుంటలేదు. మేము ఇస్తున్నటువంటి మెమోరాండము ఆ మినిస్టర్కి మేము ఇస్తుంటే ఆ మినిస్టర్ దగ్గర నుండి అది సెక్రటరేట్కి వెళ్తుంది, అక్కడ నుండి ప్రిన్సిపల్ సెక్రటరీకి వెళ్తుంది, అక్కడ నుండి సిఎస్సికి వస్తుంది, మరలా అక్కడ నుండి మాకు ఫోన్స్ వస్తున్నాయి తప్పితే లోకేష్ గారి దగ్గరికి ఇది వెళ్ళట్లేదు. మేము అనేక సార్లు లోకేష్ గారిని కలిసాము, చంద్రబాబు గారిని కలిసాము, చూస్తాము చేస్తాము పరిశీలనలో ఉంది అనేసే చెప్తున్నారు. ఇప్పటికే మేము అందరము కూడా యాభై ఐదు సంవత్సరాలు దాటిపోయినాయి, ఒక్కొక్కరికి యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి. ఈ ఈ రోజు ఉద్యోగం ఇచ్చినా కానీ గవర్నమెంట్ మహా అయితే మా ఈ ninety eight D S C remaining candidates ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు మాత్రమే చేయగలుగుతారు. మరి ప్రభుత్వం ఇంకా ఆలస్యం చేస్తే కనుక ఇప్పుడు మిగిలిపోయినటువంటి వాళ్ళు పదమూడు వందల యాభై మంది ఉన్నారండి. ఇంకా ఇంకా.
జగ్గయ్య, గుంటూరు జిల్లా నుంచి వచ్చాము. నైంటీ ఎయిట్ డిఎస్సిలో మిగిలిపోయిన అభ్యర్థులు కేవలం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యోగాలలో మెరిట్ ప్రాతిపదికన ఇవ్వడం ద్వారా ఆనాటి రోజుల్లో రోస్టర్ సిస్టంలోను రిజర్వేషను కమ్ రోస్టర్ సిస్టమ్ సిస్టంలో మేము ఇంటర్వ్యూస్కి వెళ్ళి కూడా ఉద్యోగం సంపాదించలేక ఈ రోజు వరకు కూడా మేము ఆకలితో అలమటిస్తున్న మాట వాస్తవం. ఈ పరిస్థితిని ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని మేము వినయపూర్వకంగా వేడుకుంటుంది ఏంటంటే, మా నైంటీ ఎయిట్ డిఎస్సిలో మహా మిగిలిపోతే ఒక పదమూడు వందల మంది వరకు ఉంటారు. వీళ్ళకి కనీసం మీరు జీవనోపాధి కల్పించాలని మేము విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది ఇక్కడికి వస్తే ఈ విన్నవించుకోవాలని వచ్చినటువంటి పరిస్థితుల్లో చాలామంది నైంటీ ఎయిట్ డిఎస్సి వాళ్ళు ఇక్కడ కూర్చొని చెప్తుంటే ఈ ఉద్యోగం రాకపోతే మాకు ఆత్మహత్య శరణ్యం అనే అనే మాటలు మేము వింటుంటే చాలా బాధాకరంగా ఉంది.
సింగరాయకొండ, ప్రకాశం జిల్లా. నమస్తే సార్. శ్రీయుత ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మా యొక్క విన్నపం సార్.
Nineteen ninety eight remaining qualified teachers అంటే ఆల్రెడీ గత ప్రభుత్వంలో వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిన అభ్యర్థులు మేము. అంటే ఆరు వేల ఐదు వందల చిల్లరకి వెరిఫికేషన్ చేశారు. అంటే ఆల్ ఈ ఆరు వేల ఐదు వందల మంది ఎలిజిబుల్ ఉద్యోగానికి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినాయి. అయితే రోస్టర్ విధానం పాటించకుండా మెరిట్ ఆఫ్ ఆర్డర్ పాటించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి తీవ్ర, అందులో ఓసీ మహిళలు కూడా ఉన్నారు పాపం, తీవ్ర అన్యాయం గురి చేశారు. నాలుగు వేల డెబ్బై రెండు మాత్రమే ఇచ్చి మిగతా వాళ్ళకి అన్యాయం చేసింది ఆ ప్రభుత్వం. అదేవిధంగా యువగళం యాత్రలో మన లోకేష్ గారు మా యొక్క విన్నపాన్ని మన్నించి మా ప్రభుత్వం వస్తానే మీకు ఇస్తాము అని హామీ ఇచ్చారు.